శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో మనం ఈరోజు తొంభై ఆరు సర్గ నుంచి నూరో శ్లో సర్గ వరకు చెప్పుకుంటున్నాం. ఇంకా రాక్షస స్త్రీలంతా కూడా రోదనలు చేస్తూ వాళ్ళంతా రావణాసురుణ్ణి ఆ శూర్పణఖను విమర్శిస్తూ మాట్లాడుతూ ఉంటే అవన్నీ కూడా ఆ రావణాసురుడు విన్నాడు. ఆయన ఒక ఆయన చెవిలో పడ్డాయి. పడేసరికి గట్టిగా నిట్టూర్చి బాగా కోపం వచ్చేసింది. కళ్ళంతా ఎర్రగా చేసాడు ఆ రావణాసురుడు. ఎలా ఉన్నా అంటే ప్రళయ కాలాగ్ని వలె ఉన్నాట ఆ రావణాసురుడు. అప్పుడు ఆయన వెంటనే రాక్షసులందరినీ పిలిచాడు. సైన్యాన్ని యుద్ధాన్ని సిద్ధం చేయండి అని చెప్పాడు. కానీ వాడు ముందే అనుకున్నది ఏంది, ముందు ఆ మహాపాసుడు చెప్పింది ఏంది, రేపు అమావాస్య రేపు యుద్ధాన్ని పో అని చెప్పాడు. కానీ ఆయన మాత్రము ఆ రాక్షసుల యొక్క రోదనలు వినేసరికి ఆయన తెలియకుండానే ఆవేశం వచ్చేసి వెంటనే యుద్ధానికి బయలుదేరుతున్నాడు. వాళ్ళందరినీ యుద్ధ సన్నద్ధులు కమ్మన్నాడు. పైన ఎవరెవరైతే యుద్ధానికి రాకుండా కూర్చో ఉన్నారో అటువంటి రాక్షసులను పిలిపించండి ముందు అని చెప్పాడు. అప్పుడు రాక్షసులందరూ పోయేసి ఇళ్లల్లో కూర్చున్నటువంటి ఆ రాక్షసులందరినీ తీసుకొచ్చారు. వాళ్ళకి యుద్ధం చేయాలని ఉత్సాహం లేని వాళ్ళందరూ కూడా ఉత్సాహం కలిగించి మరీ తీసుకొచ్చారట. తీసుకొచ్చిన తర్వాత ఆ మహోదరుణ్ణి, మహాపార్శ్వుణ్ణి, విరూపాక్షుని కూడా పిలవమని చెప్పాడు. వాళ్ళు పిలిచారు. తర్వాత యుద్ధానికి సిద్ధం చేయమని చెప్పేశాడు. ఆ రాక్షసులందరూ కూడా యుద్ధానికి సిద్ధమయ్యారు. వాళ్ళంతా కూడా జయ జయధ్వానాలు చేస్తూ రావణాసురుడిని ప్రస్తుతి చేశారు. చేసిన తర్వాత అప్పుడు చెప్తున్నాడు, యోధులారా, నా తీవ్రమైన ఈ బాణాలతో ఈరోజు ఆ రామలక్ష్మణుని ఇద్దరిని యమపురికి పంపిస్తాను. అది చెప్పడం ఆయన చెప్పి చెప్తున్నాడు, నా పగ ఈరోజు తీర్చుకుంటాను నేను. ఎందువల్లంటే నా వాళ్ళందరినీ నేను పోగొట్టుకున్నాను, నా ఇంద్రజిత్తును పోగొట్టుకున్నాను, నా కుంభకర్ణుని పోగొట్టుకున్నాను, నా మా మహాయోధులందరినీ పోగొట్టుకున్నాను. కాబట్టి నేను ఈరోజు పగ తీర్చుకుంటాను. ఈ రాక్షస స్త్రీల యొక్క రోదనలను, వాళ్ళ కన్నీరు తుడుస్తాను నేను ఈరోజు అని చెప్పి చెప్తున్నాడు. అని చెప్పి అది ఎలా చెప్తున్నా అంటే, నేను ఒక పద్మ సరోవరంలో ఉన్నటువంటి దాంట్లోకి ఒక గజం ప్రవేశిస్తే ఎలా ఉంటుందో అలా నేను ఇప్పుడు వానర యోధుల యొక్క మధ్యలోకి ప్రవేశిస్తున్నాను, ఇప్పుడు నా తడాకా చూపిస్తానని చెప్పేసి మాట్లాడుతున్నాడు రావణాసురుడు. వాళ్ళందరినీ చిన్న భిన్నం చేసేస్తాను ఈరోజు అని చెప్పేసి మాట్లాడాడు రావణాసురుడు రాక్షసులందరితో. ఇంకా దాంతో వానరులంతా కూడా బయలుదేరారు. భీకరంగా రెడీ అయ్యా వాళ్ళు సిద్ధమైపోయేసి బయలుదేరారు. ఖడ్గాలు తీసుకున్నారు, అడ్డకత్తులు తీసుకున్నారు, శూలాలు తీసుకున్నారు, గదలు తీసుకున్నారు, రోకళ్ళు తీసుకున్నారు, బల్లాలు, సమ్మెటలు, ఇనుప గుదియలు, గండ్రగొడ్డళ్ళు, బిండివాలములు, మళ్ళీ శతఘ్నులు మొదలైన ఆయుధాలు అన్నీ తీసుకొని ఆ రాక్షసులంతా కోలాహలంగా యుద్ధానికి బయలుదేరారు.
ఇంకా బలాధ్యక్షుడు అనేవాడు వచ్చేసి ఎనిమిది గుర్రాలు పూంచినట్టు ఒక రథం తీసుకొచ్చి ఆ రావణాసురుడు ముందు పెట్టాడు. వాళ్ళందరూ కూడా విరూపాక్షుడు, సుపార్శ్వుడు, వాళ్ళందరూ కూడా మహోదరుడు, వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ రథాలెక్కి రావణాసురుడు రథం ఎక్కి అందరూ ఉత్తర ద్వారం గుండా బయలుదేరారు. బయటికి రాగానే ఒక్కసారిగా పక్షులన్నీ ఘోరంగా అపశకునంగా అరిచాయట. ఇంకా రథాస్వ అశ్వములు అయితే తొడబడ్డాయట నడిచేటప్పుడు. ఇంకా ధ్వజాగ్రంపై గద్ద వాలిందంట. ఇంకా రావణుని యొక్క ఎడమ కన్ను అదిరిందంట, ఎడమ భుజం అదిరిందంట. ఇంకా అంతరిక్షం నుండి తోక చుక్కలు రాలేయట. కాకులు గద్దలు అరిచాయట. ఇన్ని అపశకునాలు ఎదురయ్యాట. ఎదురైనా కూడా రావణాసురుడు అవన్నీ లెక్క చేయలేదు. అతని దృష్టి ఎలా ఉంది ఇప్పుడు? ఒక పక్క రాక్షస స్త్రీ అంతా ఏడు ఏడుస్తూ వాడు పెట్టిన కేకల వల్ల ఆయనకి వెంటనే యుద్ధం చేయాలని తప్ప ఇంక వేరే ఆలోచన లేదు. అందువల్ల యుద్ధానికి బయలుదేరాడు. ఇంకా వస్తూనే రా వానరుల మీద విరుచుకుపడ్డాడు. వానరుల యొక్క శిరస్సు తెంచి పారేశాడు, వక్షస్థలాలు బద్దలు చేసి పారేశాడు. రావడం రావడమే చెవులు చెవులు తెగిపోయిన వాళ్ళు కొంతమంది, ప్రాణాలు పోయిన వాళ్ళు కొంతమంది, పార్శ్వభాగాలు చీలిపోయినాయట. అట్ట అట్టగొట్టాట ఆ రావణాసురుడు. కొంతమంది తలలు ఎగిరిపోయినాయి, నేత్రాలని దెబ్బతిన్నాయట కొంతమందికి. ఈ వానరులు వాడి యొక్క ఉద్ధృతాన్ని తట్టుకోలేక పారిపోతున్నారట. ఆ విధంగా ఉన్నారు, చేస్తున్నాడు యుద్ధము ఆ రావణాసురుడు. దావాగ్ని మధ్య చిక్కుపడినటువంటి ఏనుగుల వలె ఆ వానర యోధులంతా కూడా చిక్కుకోపోయినారట. ఇంకా అందువల్ల పరుగులు తీస్తున్నారట. పరుగులు తీస్తుంటే అప్పుడు సుగ్రీవుడు గమనించాడు, అయ్యో వానర సైన్యం అంతా భయపడి పారిపోతున్నారని చెప్పి వాళ్ళకందరికీ ధైర్యం చెప్పి ఆయనే స్వయంగా యుద్ధం చేయడం కోసంగా ముందుకు వచ్చాట సుగ్రీవుడు. వచ్చేసేసి వచ్చి రావడమే రాక్షసులందరినీ చిన్నాభిన్నం చేసాట. మేఘం కురిసి వడగళ్ళ వాన పడ్డట్టుగా ఆ శిలలు తీసుకొచ్చి శిలా వర్షం కురిపించాట సుగ్రీవుడు ఒక్కసారిగా. అప్పుడు విరూపాక్షుడు వచ్చాట. వచ్చి ఆ వానరుల మీద అందరూ కూడా విజృంభించి వాడు యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. ఇంకా సుగ్రీవుడు అయితే పెద్ద వృక్షం తీసుకొచ్చేసి దాన్ని విరూపాక్షుని యొక్క ఏనుగు మీద వేసి కొట్టాట. కొట్టిన దెబ్బకి అది వెనక్కు పోయి కూలిపోయిందట ఆ ఏనుగు కాస్త. విరూపాక్షుడు గజ వెంటనే వాడు దాని మించి ఎగ్గి దూకేసేసి విరూపాక్షుడు మళ్ళీ యుద్ధం చేయడానికి ముందుకు వచ్చాడు. ఈసారి సుగ్రీవుడు పెద్ద బండ తీసుకొచ్చేసి వాడి మీద విసిరేశాడు విరూపాక్షుడి మీదకి. విరూపాక్షుడు వెంటనే తప్పించుకొని ఖడ్గంతో సుగ్రీవుడిని వేసి కొట్టాడు. కొట్టిన దెబ్బకి సుగ్రీవుడు కాస్త స్పృహ తప్పిపోయాడు. కొంచెంసేపు తెలివి తెచ్చుకొని లేచి ఆయన పిడికిలి బిగించి ఆ విరూపాక్షుని యొక్క వక్షస్థలం మీద వేసి కొట్టాట. కొట్టిన దెబ్బకి ఆయన ఆయన తట్టుకున్నాడు, వాడు విరూపాక్షుడు తట్టుకున్నాట. తట్టుకొని సుగ్రీవుడి యొక్క కవచాన్ని ఛేదించి పారేశాట ఆ విరూపాక్షుడు.
ఇంక దెబ్బకు సుగ్రీవుడి కింద పడ్డాట. కింద పడి మళ్ళీ కొంతసేపటికి లేచాట. లేచి తన అరచేతితో ఆ విరూపాక్షుడిని వేసి చరిచాట వాడి వాడి యొక్క గుండెల మీద. చరిచేసరికి విరూపాక్షుడు వెంటనే దాన్ని కూడా తప్పించుకొని, కొట్టడానికి వచ్చినప్పుడు తప్పించుకొని ఆ యొక్క సుగ్రీవుడి యొక్క వక్షస్థలం మీద కొట్టాట ఆ విరూపాక్షుడు. ఈయన కొట్టబోతుంటే ఈయనని తప్పించుకొని వాడు కొట్టాట. కొట్టేసరికి ఇంకా కొంచెంసేపు తమాయించుకొని నిలబడ్డాట సుగ్రీవుడు. సుగ్రీవుడు ఈసారి అరచేతితో అతని యొక్క పాలభాగాన్ని కొట్టాట. కొట్టిన దెబ్బకు విరూపాక్షుడు ఆట్టే వెనక్కి పడిపోయాట. పడిపోవడం పడిపోవడమే వాళ్ళలో ఉండే రక్తమంతా సెలయేరులాగా పారిందట వాడి శరీరం నుంచి. అంత ఒక్క దెబ్బే, ఆ పాలభాగంలో కొట్టిన ఒక్క దెబ్బ అంత తీవ్రంగా దెబ్బతీసినట వాడిని. అట్లా పడిపోయి మరణించాట వాడు. వాడి కనుగుడ్లు బయటకు వచ్చేసి భయంకరంగా రూపంతో వాడు పడిపోయాట ఆ విరూపాక్షుడు. విరూపాక్షుడు వికృతంగా పడిపోయాట చూడు రణభూమి మీద. ఇంకా దాంతో కపివర్లందరూ చాలా సంతోషించేశారు. రాక్షసులు మాత్రం ఆర్తనాదాలు చేశారు. ఇక రావణాసురుడు చూశాడు, అయ్యో మహా మా విరూపాక్షుడు పడిపోయాడని తెలుసుకున్నాడు. తెలుసుకొని చాలా కోపం వచ్చేసింది. ఈసారి మహోదరుని పిలిచి, నువ్వు పో, ఇప్పుడు యుద్ధం నువ్వు చెయ్యి, నువ్వు నువ్వు విజయం సాధిస్తావు నాకు నమ్మకంగా ఉంది, నువ్వు పో అని చెప్పాడు. వెంటనే మహా మహోదరుడు ముందుకు వచ్చాడు. వచ్చేసి పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకొచ్చేసారు వానరులంతా. వాడు వస్తుండగానే వెంటనే వచ్చి ఆ రాక్షసులందరినీ చావబాది పెట్టారు. మహోదరుడు తన బాణాలతో ఆ వానరుల యొక్క చేతులు, తోడలు, వాళ్ళ పార్శ్వభాగాలు అన్నీ విరగ్గొట్టేసేసి కొట్టిన దెబ్బకు వానరులంతా దశ దశలా పరిగెత్తి పారిపోయినారట. అప్పుడు అందరు పోయి సుగ్రీవుడిని ఆశ్రయించారట. అప్పుడు సుగ్రీవుడు ముందుకొచ్చి పెద్ద శిలను తీసుకొచ్చేసి ఆ మహోదరుడి మీద వేశాట. వేసేసరికి ఆ మహోదరుడు బాణాలు వేసి దాన్ని కాస్త ఆ శిలను కాస్త ముక్కలు ముక్కలు చేసాట. సుగ్రీవుడు ఈసారి ఒక పెద్ద మద్ది చెట్టును పెకలించుకొని వచ్చేసి దాన్ని ఆ మహోదరుడి మీద వేశాట. కానీ వాడు బాణాలు వేసి దాన్ని కూడా ముక్కలు ముక్కలు చేశాడు. ఈసారి సుగ్రీవుడు ఒక పరిగె తీసుకొచ్చేసి ఆ మహోదరుని యొక్క రథాశ్వం మీద కొట్టేశాట. కొట్టి చంపేశాడు. ఇంకా మహోదరుడు రథం నుంచి ఎగ్గి దూకి గద తీసుకున్నాట. గదతో యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. సుగ్రీవుడు మహోదరుడు ఇద్దరు కలిసి గదతో పరిగతో యుద్ధం చేయడం మొదలుపెట్టారు. ఇంకా రంకెలు వేసుకుంటూ ఆంబోతుల్లాగా కేకలు వేసుకుంటూ ఇద్దరు హోరా హోరీగా పోరా పోరాటం చేశారట ఆ మహోదరుడు ఆ సుగ్రీవుడు. ఇంకా మహోదరుడు గదను తీసుకొచ్చి సుగ్రీవుని పైకి వేసాడు. వేసే సుగ్రీవుడు ఆ గదను పరిగతో భగ్నం చేశాడు. వాడి మీద పడ పడ తన మీద పడకుండా రక్షించుకున్నాడు. సుగ్రీవుడు ఒక రోగాలు తీసుకొని అక్కడే ఉండే రోగం అంటే రాక్షసుల యొక్క ఆయుధాలే వీళ్ళు ఉపయోగించుకుంటున్నారట కింద పడిపోయిన వాటిని. ఇతరులు పడి రాక్షసులు పడిపోయి ఉంటారు కదా, వాళ్ళ చేతుల్లో ఉండే ఆయుధాలు తీసుకొని వానరులు యుద్ధం చేస్తున్నారు. అప్పుడు సుగ్రీవుడు ఒక రోకలు తీసుకొని ఆ మహోదరుడి మీదకి వేసాట. మహోదరుడు గదను వేశాట. ఇద్దరు రెండు ఢీ కొట్టుకొని రెండు కింద పడిపోయినాయి, ఇద్దరికి ఏమీ కాలేదు. మళ్ళీ ఇంకా వాళ్ళ ఇద్దరి చేతిలో ఉండే ఆయుధాలు కింద పడిపోయినాయి కాబట్టి ముష్టి యుద్ధాన్ని దిగారట ఇద్దరు, ఆ మహోదరుడు సుగ్రీవుడు. ఇంకా అరచేతులతో చరుచుకుంటూ వాళ్ళు భీకరమైన పోరాటం చేసి ఇద్దరు అలసిపోయినారట బాగా యుద్ధం చేసేసి. ఇంకా అక్కడే ఉన్న ఖడ్గాలు తీసుకొని ఖడ్గంతో యుద్ధం చేయడం మొదలుపెట్టారట. ఇంకా విజృంభించి యుద్ధం చేశారట వాళ్ళిద్దరు. ఆ మహోదరుడు మళ్ళీ సుగ్రీవుడు ఆ మహోదరుడు ఇద్దరు కూడా ఖడ్గము డాలు కూడా తీసుకున్నారట. ఆ డాలు తీసుకుని అడ్డం పెట్టుకుని యుద్ధం చేస్తున్నారు. చేస్తూ ఉంటే ఈ మహోదరుడుట తన కత్తితో ఆ యొక్క డాల్ను కొట్టాట. సుగ్రీవుడి యొక్క చేతిలోని డాల్ని కొట్టంగానే ఆ కత్తి మీద దాంట్లో ఇరుక్కుపోయింది. ఇంకెట్లా యుద్ధం చేస్తాడు అతను? ఆ కత్తి వెనక్కి లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలోనే ఈ సుగ్రీవుడు తన చేతిలోని ఖడ్గంతో వాడి శిరస్సు కాస్త కోసాట, నరికేసాట. దెబ్బకు ఆ మహోదరుడు కాస్త మరణించాడు. ఇంకంతే. వెంటనే శ్రీరాముడు సంతోషించాడు. ఆ వాడు అందరినీ వానరులను బాగా దెబ్బ కొట్టాడు, అందువల్ల శ్రీరాముడు సంతోషించాడు సుగ్రీవుడు చేసిన యుద్ధానికి. ఇంకా వానరులు సంతోషించేశాట. రాముడు మాత్రం క్రుద్ధుడైపోయాడు. సుగ్రీవుడిని దేవతలందరూ మెచ్చుకున్నారు, వీడిని అంత గొప్పవాడిని సంహరించాడని చెప్పేసి. ఇంకా అది చూసి మహాపార్శ్వుడు ముందుకు వచ్చాడు. ఈ ఏ విధంగా అయితే సుగ్రీవుడు యుద్ధం చేసినాడు చూసి ఆ కోపం తట్టుకోలేక అతను ముందుకు వచ్చాడు. వచ్చేసేసి అతని ఎదురుగా అంగదుడు వచ్చేసాడు. అంగదుడితో యుద్ధం చేయడం, విజృంభించి యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. వానరుల యొక్క శిర ఎవరు అడ్డం వస్తే వాళ్ళ సరస్సులు తెగవేసేస్తున్నట్టు వాడు ఆ మహాపార్శ్వుడు. వానరుల యొక్క బాహువులను కోసాట, పార్శ్వాలను కోసాట. అట్లా వాడు హింసిస్తున్నట్టు వానరులందరినీ కూడా. అప్పుడు అంగదుడు ఇనుప గుదయం తీసుకొని ఆ మహాపార్శ్వుని వేసి కొట్టంగానే వాడు స్పృహ తప్పి పడిపోయినాడు కొంతసేపు. కానీ మళ్ళీ ఇంతలోనే లేచాడు. వాడు లేచే లోపలే జాంబవంతుడు వచ్చి అతని అశ్వాలని రథాలని వేసి బండరాలతో కొట్టి శిథిలం చేసి పారేశాడు. వాడు స్పృహ తెచ్చుకొని మళ్ళీ బాణాలు తీసుకొని ఆ జాంబవంతుని వక్షస్థలం మీద మూడు బాణాలు వేసి కొట్టాట. అలాగే అంగదుడి మీద బాణాలు వేసాట, గవాక్షుడి మీద బాణాలు వేసాట. వాళ్ళందరినీ బాణాలతో కొట్టేశాట వాడు. అంగదుడు అప్పుడు పరిగెని తీసుకొని గిర్ర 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 తిప్పి ఆ మహాపార్శ్వుని వేసి కొట్టాట. కొట్టిన దెబ్బకు ఆ మహాపార్శ్వుడి యొక్క ధనుర్బాణాలు వాడి యొక్క శిరస్త్రాణం కాస్త రణభూమి మీద పడిపోయినాయట. అంగదుడు అప్పుడు అరచేత్తో వాడిని వేసి వాడి గూబ అదిరితట్టు కొట్టాట అంగదుడు పోయి ఆ మహాపార్శ్వుడిని.
ఆ మహాపార్షుడు మళ్ళీ అక్కడ ఉండే గండ్రగొడ్డలు తీసుకొని అంగదుడి మీద విసిరేశాట. ఆ గండ్రగొడ్డల నుంచి అంగదుడు తప్పించుకున్నాడట. తప్పించుకొని పిడికిలి బిగించి, ఇంకా చాలా కోపం వచ్చేసిందట అంగదుడికి. ఆ పిడికిలి బిగించి ఆ పిడికిల్ని గిరగిర గిర గిరగిర తిప్పి ఆ పిడికిలతో వేసి వాడి వక్షస్థలం మీద కొట్టాట. మహాపార్షుడు యొక్క వక్షస్థలం మీద కొట్టిన దెబ్బకు వాడి యొక్క వక్షస్థలం చీలిపోయి పడిపోయినట్టు వాడు. వెంటనే వాడు మరణించాడు. మరణించడంతో ఇంకా రావణాసురుడికి క్రోధమూర్తి అయిపోయినట్ట ఒక్కసారిగా. ఎందుకు? తను తీసుకొచ్చిన వాళ్ళందరూ మరణించారు కాబట్టి ఆ వానరులంతా ఆనందంతో కేకలు పెట్టేశారట. అప్పుడు రావణాసురుడు చెప్తున్నాడు, సారథితో చెప్తున్నాడు, సారథి, ఈ రాముడు ఒక వటవృక్షం, ఈ వానరులంతా కూడా ఆ వటవృక్షానికి ఉండే శాఖలు. కాబట్టి ముందు రాముడిని పడగొడితే తప్ప మిగతా వాళ్ళతో విజయం సాధించలేము, మిగతా వాళ్ళంతా ఇంకా ఓడిపోయినట్టే రాముడు ఓడిపోతే. కాబట్టి వెంటనే నన్ను రాముడున్న ప్రాంతానికి తీసుకెళ్ళమని చెప్పి ఆ సారథికి చెప్తున్నాడు. వెంటనే సా సారథి ఆయన తీసుకెళ్తుంటే దారిలో వానరులందరినీ కూడా అస్త్రాలన్నీ వేసి హింసించాట రావణాసురుడు. భయంకరంగా చేశాట యుద్ధం. చేసేసరికి వాళ్ళంతా కూడా వానరులు భయపడిపోయినారట, తలా దిక్కు పరిగిస్తున్నారు. తామసాస్త్రము అనేటువంటి అస్త్రాన్ని ఒకదాన్ని ప్రయోగించేశాట వానరుల మీద. వాళ్ళంతా కూడా దహించబడుతున్నారట, వణికిపోతున్నారట ఆ యొక్క వేడికి. అది చూసి శ్రీరాముడు చూశాట, ఈ వానరులందరినీ ఎంత హింసిస్తున్నాడు ఈ రావణాసురుడు అనే విషయాన్ని ఆయన గమనించేశాడు. ఇంకా వానరులంతా చల్లా చెదర వెళ్ళిపోగానే అందరూ వచ్చి శ్రీరాముడిని శరణు వేడారు. అప్పుడు శ్రీరాముడు ఆ రామ వానరులందరినీ గమనించేసేసి కొంచెంసేపు ఆగాట. ఏమన్నా రావణాసురుడు తన శరణు వేడతాడేమో అన్నట్టుగా ఆగాట ఆయన, చూద్దాం ఎంత మాత్రం అని చెప్పి. రావణాసురుడేమి అప్పటికే అంతమందిని కోల్పోయాడు, తను తీసుకొచ్చిన వాళ్ళు తన ముందే మరణించారు. అయినా కూడా వాడికి ఏం బుద్ధి రాలే, వాడు ఇంకా యుద్ధం చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాడు. అందువల్ల రా శ్రీరామచంద్రమూర్తి అవకాశం ఇచ్చినా కూడా వాడి అవకాశాన్ని వాడే ఉపయోగించుకోలే. కానీ వాడు యుద్ధం చేయడానికే ముందుకు వచ్చాడు రా శ్రీరాముడి మీదకి. అప్పుడు అర్థమైపోయింది శ్రీరాముడికి, ఇంకా లాభం లేదు, వీడు శరణ వేడతాడని అవకాశం ఇస్తే వీడు ఉపయోగించుకోలేదని చెప్పేసి కోపంతో శ్రీరాముడు ఒక్కసారి అల్లత్రాడు లాగి ధనుష్టంకారం చేశాట. ఆ భూమి బద్దలవుతుందా అన్నంతగా శబ్దం వచ్చిందట. అది అంత భయంకరంగా శబ్దం చేశాట. అప్పుడు రావణాసురుడు ముందుకొచ్చేసి అమావాస్య నాడు చంద్రుడు సూర్యుడు వస్తే దగ్గరగా ఉండే రాహు వలి దగ్గరకు వచ్చేసాట ఆ శ్రీరామచంద్రమూర్తికి. వచ్చేసేసరికి వెంటనే లక్ష్మణుడు ఏం చేశాడంటే వాడి అయిన బాణాలని ఆ రావణాసురుడి మీద వేసాట. వేసేసరికి రావణాసురుడు ఆ లక్ష్మణుడు ఎన్ని బాణాలు వేస్తే అన్ని బాణాలు ధీటుగా వేశాట. ఒక బాణం వేస్తే ఒక బాణం, రెండు బాణాలు వేస్తే రెండు బాణాలు, మూడు బాణాలు వేస్తే మూడు బాణాలు, పది బాణాలు వేస్తే పది బాణాలు అన్ని ధీటుగా వేసి అవి ఆకాశంలోనే ముక్కలయ్యేటట్టుగా ఏర్పాటు చేశాట. దాంతో లక్ష్మణుడు వేసిన బాణాలని కూడా వ్యర్థమైపోయినాయి. ఇంకా తర్వాత ఇది చూసి ఇంక రావణుడు లక్ష్మణుడితో యుద్ధం చేయాలని లేదు, ఆయనకి రాముడితోనే చేయాలనుంది. అందుకని లక్ష్మణుని లెక్క చేయకుండా ముందుకు సాగి రాముడి దగ్గరికి పోయి నిలబడ్డాట. అప్పుడు రాముడు గమనించాడు, ఓహో ఇతను నాతోనే యుద్ధం చేయాలనుకుంటున్నాడు తెలుసుకొని ఆ శ్రీరాముడు కాస్త అతను వేసే బాణాలు శరవర్షం కురిపించాడు రాముడి మీద. రావణాసురుడు రావడం రావడమే అవన్నీ తుత్తు తినేలు చేశాట శ్రీరామచంద్రమూర్తి. ఇంక ఇద్దరు పరస్పరం మండలాకారంగా తిప్పుతూ ఆ ధనుస్సుని యుద్ధం చేశారట. భయంకరమైన ఘోర యుద్ధం జరిగిందట రావణాసురుడికి రాముడికి. రుద్రుడు యముడి వలె యుద్ధం చేశారట ఇద్దరు. మళ్ళీ ఆ రణభూమి అంతా వాళ్ళు వేసిన బాణాలతో అంధకారం అయిపోయిందట, ఒక్కసారిగా చీకటి అల్లుముకుందట. ఇంకా మహేంద్రుడు ఉత్తాసురుడి వల్లే వాళ్ళ సమర ఘోర సమరం చేశారట ఇద్దరు. ఇంకా శ్రీరా రావణాసురుడు కొన్ని బాణాలు రాముడి యొక్క పాలభాగంలో వేసుకుంటాట, అవి నిలబడ్డాట వచ్చి. అయినా కూడా శ్రీరాముడు ఏం చలించలేదట, అట్లే యుద్ధం చేస్తూనే ఉన్నట ఆయన తగిలినా కూడా. కానీ శ్రీరాముడు ఇంకా రౌద్రాస్త్రం వేశాట. వేసి రౌద్రాస్త్రం శస్త్రాలు కూడా వేసి రావణాసురుడి మీద వేసాట. రావణాసురుడి యొక్క కవచం కాస్త ఛేదించబడిందట. రావణాసురుడు రాముని బాణాలకు ధీటుగా బాణాలు అతను వేయడం మొదలుపెట్టాడు. అతడు ఘోరమైన ఆసురాస్త్రం అనే బాణం వేశాడు వాడు. ఎంత భయంకరమైన అస్త్రం అన్నమాట అది. దాంట్లో ఏంటంటే సింహాలు, పెద్ద పులులు, రాబందులు, కాకులు, గద్దలు, డేగలు, నక్కలు, తోడేళ్ళు, ఐదు తల సర్పాలు, గాడిదలు, వరాహాలు, కుక్కలు, విషపూరితమైన మొసళ్ళు మొదలైన ముఖాలుగా ఆకారం గల బాణాలు వేసేటవాడు. ఆ ఘోరమైన అస్త్రం వేసేటవాడు. వేసరికి శ్రీరాముడు దానికి ధీటుగా ఆయన కూడా వేశాట. వేసి ఆయన ఆగ్నేయాస్త్రం వేశాట. ఆయన ఆగ్నేయాస్త్రం నుంచి ఏమొచ్చాయంటే సూర్యుడు, చంద్రుడు, తోకచుక్కలు, గ్రహాలు, నక్షత్రాలు, ఉల్కలు, మెరుపులు, మళ్ళీ మంచి కాంతివంతంగా ఉండే బాణాలని వచ్చేసేసి ఆ రావణాసురుడు వేసిన బాణాలన్నింటినీ కూడా ఖండించి పారేసాయట. మాడి మసైపోయినాయట ఆ రావణాసురుడు వేసిన ఆ ఘోరమైన అస్త్రం కూడా, అది కూడా పడిపోయిందట. ఆ విధంగా ఆ ఆసురాస్త్రాన్ని ఎదుర్కొన్నాట శ్రీరామచంద్రమూర్తి. ఇంకా రావణాసురుడు వేసే బాణాలని కూడా మాడి మసైపోయినాయట రావణ శ్రీరామచంద్రమూర్తి వేసే బాణాలకి. ఇవంతా చూసేసరికి ఆ వానరులంతా కూడా ఆనందంగా జయ జయధ్వానాలు చేశారు. ఎందుకంటే వాడు అంతమందిని హింసించాడు రాగానే. కానీ ఇప్పుడు వాడు వేసే బాణాలకు అనుగుణంగా అసలు ఒక్కడు కూడా మిగలకుండా రాముడు ధీటుగా వేస్తుండేసరికి వాళ్ళందరికీ ఆనందం ఎక్కువైపోయి శ్రీరాముడికి జయ జయధ్వానాలు చేయడం మొదలు పెట్టేశారు వానరులంతా అనడంతో ఈ నూరో సర్గ పూర్తయింది. మనం నూట ఒకటో సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రామార్పణం.